రెండు వేల ఇరవై ఐదులో జూన్ ఇరవై ఐదు బుధవారం రోజున జేష్ఠ అమావాస్య చాలా పవర్ఫుల్ డే. ఈ పనులు చేస్తే సకల దోషాలు, దరిద్రాలు పోతాయి. ఎంతో ముఖ్యమైన amavasya రోజు రెండు వేల ఇరవై ఐదు రోజున భక్తులు పితృదేవతలను, పూర్వీకులను స్మరించుకుంటారు. ఇష్టదేవాలకు పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు చేస్తారు. amavasya హిందూ ధర్మంలో ప్రముఖమైన రోజు. అన్ని అమావాస్యల్లోకి జేష్ఠ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఇది ప్రతి చాంద్రమాన నెలలో చంద్రుడు కనిపించని రోజు. ఈ రోజుకు ఆధ్యాత్మికంగా, జ్యోతిష్య శాస్త్రం పరంగా చాలా ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ amavasya రోజు సూర్యుడు, చంద్రుడు ఒకే రాశిలో, ఒకే డిగ్రీలో కలుస్తారు. ఈ నేపథ్యంలో amavasya పూజలు, పరిష్కారాల గురించి తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసంలోని amavasya తిథి జూన్ ఇరవై నాలుగవ తేదీన సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభం కానుంది. ఈ తిథి జూన్ ఇరవై ఐదవ తేదీన సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల ముగుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉదయతిథి ప్రకారం జేష్ఠ అమావాస్య తిథి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ బుధవారం రోజున జరుపుకుంటారు. పితృదేవతల ఆరాధన ఎంతో ముఖ్యమైనది. amavasya ప్రధానంగా పితృదేవతలకు అంకితం చేయబడిన రోజు. ఈ రోజున మన పూర్వీకుల ఆత్మలు భూమిపైకి వస్తాయని నమ్మకం. ఈ రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూరి వారి ఆశీస్సులు మనకు లభిస్తాయి. అలాగే చంద్రుడు కనిపించని రాత్రి కాబట్టి ఈ amavasya రోజున ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువ ఉంటుందనే భావన కూడా ఉంది. అందుకే ఈ amavasya రోజున దుష్ట శక్తుల నుంచి రక్షణ కోసం ప్రత్యేక పూజలు, పరిహారాలు కూడా చేస్తారు. అలాగే చంద్రుడు మనసు, భావోద్వేగాలకు కారకుడు కాబట్టి ఈ amavasya రోజున చంద్రుడు ప్రభావం తక్కువగా ఉండడం వల్ల కొందరు మానసికంగా అశాంతిగా లేదా అస్థిరంగా ఉన్నట్లు చెబుతారు. అలాంటి వారు పూజలు చేస్తే కొంత ఉపశమనం లభిస్తుంది. మరి ముఖ్యంగా amavasya అనేది ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, ధాన్యం ఆధ్యాత్మిక బాగా అనువైన సమయం. ఈ రోజున చేసే పూజలు, ఉపవాసాలు ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తాయి. ముఖ్యంగా ఉగ్రదేవతలైన కాళికా దేవి.